81 గ్రామాలకు సౌరకాంతులు, అన్ని ఇళ్లపై, వ్యవసాయ బోర్లకు రెండాటికి సంబంధించి కూడా సోలార్ ఫలకాలు. మెగావాట్కు సగటున 6 కోట్ల వ్యయం. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇళ్ల మీద సోలార్ కాంతులు అనమాట. ఇక్కడ మీరు చూసుకో, ఏ ఇంటికి ఆ ఇంటికే ఇళ్ల మీద సోలార్ కాంతులు. రాష్ట్ర వ్యాప్తంగా 81 గ్రామాల్లో పూర్తిగా సోలార్ విద్యుత్ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. ఇళ్ల పైకప్పులపై, వ్యవసాయ బోర్లకు, ఇతర కరెంటు కనెక్షన్లు అన్నిటికీ కూడా సౌర విద్యుత్ ఏర్పాటు అయితే చేస్తున్నారు. మొత్తంగా 1273 కోట్లతో సౌర ఫలకాల ఏర్పాటుకు టెండర్లు అయితే ఆహ్వానిస్తూ రేటుకు అయితే ప్రకటన అయితే జారీ చేసింది. ఇందులో 400 కోట్లను రాయితీగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వగా మిగిలిన 873 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. ఈ నెల 24న టెండర్లు అయితే పిలుస్తున్నారన్నమాట. ఈ గ్రామాల్లో 16,840 బోర్లు అయితే ఉన్నాయి. ఒక్కో బోరుకు 7.5 కిలోవాట్ల స్థాపిత సామర్థ్యం గల ఫలకాలను కూడా ఏర్పాటు అయితే చేయబోతూ ఉన్నారు. మొత్తంగా ఒక్కో ఇంటికి 2 కిలోవాట్లు అయితే పెడుతూ ఉన్నారన్నమాట. గ్రామాల్లో ఉన్న అన్ని ఇళ్లపై ఒక్కో ఇంటికి 2 కిలోవాట్ల స్థాపిత సామర్థ్యంతో సౌర విద్యుత్ ఏర్పాటు అయితే చేయాలని చెప్పేసి నిర్ణయించారు. గ్రామాల్లో మొత్తంగా 40,349 ఇళ్ళు ఉన్నాయని, వీటిపై మొత్తం 80,000 కిలోవాట్లు ఫలకాలు అయితే ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయ బోర్లకు సంబంధించి కూడా పెట్టబోతున్నారన్నమాట. ఒక్కో మెగావాట్కు 6.15 కోట్లు అయితే ఖర్చు అవుతుంది. సాధారణంగా భూమి అందుబాటులో ఉంటే మెగావాట్కు 4 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రేటుకు అంచనా. ఈ గ్రామాల్లో భూసేకరణ లేకుండా బోర్ల వద్ద ఇళ్లపై సౌర విద్యుత్ ఏర్పాటుకు మెగావాట్కు సగటున 6.15 కోట్లు అయితే ఖర్చు అవుతుంది అనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద 81 గ్రామాల్లో ముందు పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవి రాష్ట్ర ప్రభుత్వం అయితే సోలార్కి సంబంధించి కరెంట్ అయితే పెడుతుందన్నమాట. ఇది సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయితే చేస్తారు. సో ఇక అప్పుడు కరెంటుకి సంబంధించి కోతలే ఉండవు, కరెంట్ అయితే ఇంకా కరెంటు బిల్ కట్టే పని కూడా ఉండదు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.